ప్రెజెంట్ పెద్ద పెద్ద స్టార్ సెలబ్రిటీలు సైతం స్టార్ట్ చేసిన ఈ business కనుక మీరు కూడా చేస్తే మాత్రం మీ లైఫ్ సెట్. ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో ఈ business కుండే డిమాండ్ అంతా ఇంత కాదు. ఇంతకీ business ఏంటంటే vegan meat business. ఏంటి ఇదేం business, ఈ పేరు కొత్తగా వింటున్నాం అని అనుకుంటున్నారా? ఒకసారి గూగుల్లో దీని గురించి సెర్చ్ చేసి చూస్తే మీకే తెలుస్తుంది. ఇంతకీ ఈ business ఎలా చేస్తారు, అసలు ఇది ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, business మీద మీకు మంచి ఐడియా వస్తుంది. గత కొన్నేళ్లుగా మీట్ సబ్స్టిట్యూట్స్ కోసం పరిశోధనలు జరుగుతున్న సంగతి తెలిసిందే. అలా ఇప్పటికీ కొన్ని కంపెనీలు ఆకుకూరలు, మొక్కల ద్వారా మాంసాన్ని తయారు చేసి అమ్ముతున్నాయి కూడా. ఇక Bollywood star couple Virat Kohli, Anushka Sharma జంట వీగాన్ మీట్ తయారీ స్టార్టప్ పైన బ్లూ ట్రైబ్స్ ఫుడ్స్ లో పెట్టుబడులు కూడా పెట్టారు. అలాగే మరో బాలీవుడ్ జంట రితేష్ దేశ్ముఖ్, జెనిలియా డిసౌజా కూడా ఇమాజిన్ మీట్స్ అనే బ్రాండ్ ని మన ముందుకు తీసుకొచ్చారు. ఇక కోవిడ్ తర్వాత మంచి ఆరోగ్యం కోసం కొందరు మాంసాహార ప్రియులు శాకాహారులుగా, వీగన్లుగా మారుతున్నారు. కానీ వాళ్ళంతా ఆ మాంసం రుచిని మిస్ అవుతున్నారు. దీంతో వారి కోసమే ఈ వీగాన్ మీట్ తయారు చేయాలన్న ఆలోచన వచ్చింది. దీన్ని తింటే అచ్చం మాంసం తిన్నట్టే ఉంటుంది. వీటితో కూడా బర్గర్లు, నగెట్స్, సాసేజ్లు, స్టిక్స్ వంటి ఆహారాలు తయారు చేసుకోవచ్చు. అయితే దీని వాడకం గత సంవత్సర కాలంలోనే 36% పెరిగి కొన్ని సంవత్సరాల్లోనే అమెరికాలో ఇది తినేవారి శాతం 40% పెరిగింది. ఒక్క యూరప్లోని ఈ వీగాన్ మీట్ని తినేవారి సంఖ్య 26 లక్షల మంది దాటిందంటే మనం అర్థం చేసుకోవచ్చు దీనికి డిమాండ్ ఏ రేంజ్లో ఉందో. ఇక 2040 కల్లా ప్రపంచవ్యాప్తంగా ఉన్న 60% ప్రజలు ఈ వీగాన్ మీట్ వైపే ఇంట్రెస్ట్ చూపుతారని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి మన దేశంలో ఇది స్టార్ట్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ వీగాన్ మీట్లో soybeans, lentils, quinoa, coconut oil, పచ్చి బఠానీలు, ప్రోటీన్లు అధికంగా ఉండే కూరగాయలు, బియ్యం, గోధుమల్లోని గ్లూటెన్ వంటివి ఉపయోగిస్తారు. అలాగే ఈ శాకాహారి మాంసం రుచి పెంచేందుకు కొబ్బరి నూనె, సుగంధ ద్రవ్యాలు, దుంపల నుంచి తీసిన సారాలు కూడా ఉపయోగిస్తారు. ఇన్ని పదార్థాలు ఉపయోగిస్తారు కాబట్టి సాధారణ మాంసం కన్నా ఇది చాలా ఎక్కువ రేటు ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదే. దీనిలో రకరకాల పదార్థాలు వాడటం వల్ల కొంతమేరకి పోషకాలు కూడా శరీరాన్ని చేరుతాయి. వీటిలో అధిక ప్రోటీన్, తక్కువ సంతృప్త కొవ్వులు, తక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది. అయితే సోడియం కంటెంట్ మాత్రం అధికంగా ఉంటుంది. సోడియం అధికంగా ఉంటుంది కాబట్టి చాలా మితంగా తినాలి. శరీరంలో సోడియం ఎక్కువగా చేరితే స్ట్రోక్ వచ్చే అవకాశం పెరుగుతుంది. రక్తపోటు వచ్చే ప్రమాదం కూడా అధికం. అయితే దీన్ని సాధారణ మాంసంతో పోలిస్తే మాత్రం నిస్సందేహంగా దానికన్నా ఆరోగ్యకరమైంది. ఇక ఇప్పటికీ Imagine Meats, Good Dot, Wakao, Urban Platter వంటి కంపెనీలు ఈ వీగాన్ మీట్ని మార్కెట్లోకి తెచ్చేశాయి. వీటిలో గుడ్ డాట్ అనే కంపెనీ అమెజాన్లో 3.2 స్టార్ రేటింగ్తో దూసుకెళ్తుంది. కాబట్టి మీరు కూడా ఈ business ని స్టార్ట్ చేసి మంచి లాభాలు తెచ్చుకోవచ్చు. అయితే ఈ business ని స్టార్ట్ చేసుకోవడానికి ప్లేస్ కాస్త పెద్దదిగా ఉండాల్సి ఉంటుంది. అంటే మిషనరీస్కి ప్లేస్, అలాగే వీగాన్ మీట్ స్టోర్కి ప్లేస్ అవసరం ఉంటుంది. కాబట్టి ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఉంటే చాలు. అలాగే వాటర్ అండ్ పవర్ సప్లై కూడా ఉండేలా చూసుకోవాలి.
అయితే ఒక బ్రాండింగ్‌తో మీరు business ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి బ్రాండింగ్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే FSSAI certificate, trade licence, GST నమోదు వంటివి కూడా చేయించుకోవాల్సి ఉంటది. ఇక ఈ వీగాన్ మీట్ తయారు చేయటానికి కావాల్సిన పదార్థాలు కూడా మీకు అన్ని అందుబాటు ధరలోనే మార్కెట్లో వెంటనే దొరుకుతాయి. అయితే మొదట వాటర్‌లో పింక్ సాల్ట్ వేసి, ఆ తర్వాత మష్రూమ్ పౌడర్ వేసి మిక్స్ చేయాలి. ఆ తర్వాత ఆనియన్ పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఆనియన్ పౌడర్ అనేది మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది. తర్వాత విటల్ వీట్ గ్లూటెన్ వేసి అందులో ఇందాక చెప్పిన పదార్థాలు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. అలా ఒక పిండి ముద్ద మాదిరిగా వచ్చే వరకు కలపాలి. అయితే ఇవన్నీ గ్రైండర్ మిషనరీలో వేసి దాని సహాయంతో కలుపుకోవాలి. ఆ తర్వాత దాన్ని స్టీమ్ మిషన్‌లో వేసి స్టీమ్ వేసి మీట్ కటింగ్ మిషన్‌లో వేస్తే చాలు, ఆటోమేటిక్‌గా వీగాన్ మీట్ అనేది కట్ అవుతూ పీసెస్ మాదిరిగా తయారవుతుంది. ఇక వచ్చిన వీగాన్ పీసెస్‌ని మీ బ్రాండ్ నేమ్‌తో ప్రింట్ చేయించి కవర్‌లో నీట్‌గా ప్యాక్ చేయాల్సి ఉంటది. అలా 200 గ్రామ్స్ నుండి కిలో వరకు ప్యాక్ చేయొచ్చు. లేదంటే బయట ప్యాకింగ్ మిషన్ కూడా మీకు దొరుకుతుంది కాబట్టి ప్యాకింగ్ మిషన్ ద్వారా కూడా మీరు ఈజీగా ప్యాక్ చేసుకోవచ్చు. ఇక బయట మార్కెట్‌లో కేజీ వీగాన్ మీట్ అనేది 500 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. మంచి క్వాలిటీతో మీట్ అయితే కేజీ 700 రూపాయలకి దొరుకుతుంది. కాబట్టి మీరు మార్కెట్‌లో మొదట శాంపిల్‌గా ఇచ్చి కేజీ 400 రూపాయల నుండి సేల్ చేయడం బెటర్. ఇక డిమాండ్ బట్టి ధర పెంచొచ్చు. ఇక వీటిని పెద్ద పెద్ద గ్రాసరీ మార్కెట్స్‌లో ఈ మధ్య ఆన్‌లైన్ బిజినెస్‌లు కూడా బాగా రన్ అవుతున్నాయి కాబట్టి గ్రాసరీ వెబ్‌సైట్‌లలో రిజిస్టర్ అయ్యి అందులో కూడా సేల్ చేయొచ్చు. అయితే ముఖ్యంగా మీట్ అనేది మంచి క్వాలిటీతో పాటు మంచి క్వాంటిటీగా ఉండాలి. అలా అయితే మీ బిజినెస్‌లో ఎటువంటి లాస్ అనేది ఉండదు. ఈ బిజినెస్‌కి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. కాస్త పెట్టుబడి పెడితే చాలు, ప్రాఫిట్ మొత్తం చాలా బావుంటది. ఇప్పటికీ ఈ దేశంలో కొందరు ఈ బిజినెస్‌ని ఇంటర్నేషనల్ పరంగా చేస్తూ లక్షల్లో లాభాలు అందుకుంటున్నారు. ఇక ప్యాక్ చేసిన వీగాన్ మీట్ అనేది 3 నెలల వరకు పాడవకుండా ఫ్రెష్‌గా ఉంటుంది. అలాగే ఏడాది మొత్తం ఈ business బాగా రన్ అవుతుంది. ఈ బిజినెస్‌ని మీరు స్టార్ట్ చేయడానికి 3 నుండి 5 లక్షల రూపాయల మధ్య ఇన్వెస్ట్‌మెంట్ పెట్టాల్సి ఉంటది. అంటే ప్లేస్‌కి rent, power bill, machineries, raw materials, సీడ్స్‌కి అన్నిటిని కలిపినా కూడా ఒక అంచనా ప్రకారం ఇంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఈ బిజినెస్‌ని మంచి ప్లాన్ ప్రకారం రన్ చేసుకుంటే మాత్రం మీకు నెలకి లక్షల్లో ఇన్‌కమ్ వస్తుంది. అయితే ప్రాసెస్ గురించి బాగా తెలుసుకోవాల్సి ఉంటది. అయితే ఈ బిజినెస్‌ని మీరు పార్ట్నర్‌షిప్‌గా కూడా ఎక్కువ మొత్తం పెట్టుబడి పెట్టి కూడా చేసుకోవచ్చు. దానికి మిషనరీ కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఎక్కువ ప్లేస్‌లో సెట్ చేసుకోవాల్సి ఉంటది. అయితే ఇప్పుడిప్పుడే దీనికి డిమాండ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మొదట్లో కాస్త చిన్నగా స్టార్ట్ చేసుకోవడం బెటర్. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ business చేసుకోవాలనుకుంటే దీని గురించి మరింత సమాచారం R&D చేసి తెలుసుకోవడం బెటర్. ఎందుకంటే మేము ఇదొక బిజినెస్ ఐడియా అన్నట్లుగా ఇస్తున్నాం. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని business ideas కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఫ్రాంచైజ్ ఆఫర్ వీడియోస్ కానీ, ఓన్ business ideas కానీ ఏది కావాలన్నా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. వాటిపై కూడా ఒక లుక్ వేయండి.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా business చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి business అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.